కాళ్ళ నుండి పరకాల వరకు బ్రిడ్జి నిర్మాణంతో పాటు ఇప్పుడు చెప్పాను, కొప్పుల కాలువ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు మరి గ్రామ పంచాయతీ సీసీ రోడ్డు నిర్మాణం పూర్తి కావాలన్నా, రాజారాం చెరువు నుండి ప్రాజెక్టు వరకు పొలాలు పోయే దారి కావాలన్నా, అదేవిధంగా ఈరోజు గ్రామంలో మహిళలకు మహిళా సమైక్య బిల్డింగు నేను వెంటనే మంజూరిస్తున్నా. నా యొక్క కోడ్ పోగానే మీరు మీరు ఫౌండేషన్ నేను కనుక్కొస్తా, స్థలం ఉంటే మీరు పదిహేను లక్షల రూపాయలు మహిళా సమైక్య బిల్డింగ్ కూడా ఇస్తున్నానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, పద్మశాలి భవనానికి కమ్యూనిటీ హాల్, ఎస్సీ శ్మశాన వాటికకు అదేవిధంగా నిధులు రోడ్డు కానీ, అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్కు కాంపౌండ్ వాల్ కానీ, కిచెన్ షెడ్ కానీ, కొప్పుల నుండి వయా శాయంపేట మీదుగా హనుమకొండకు బస్సు సౌకర్యం కానీ, గ్రామంలోని అతి పురాతనమైన శివాలయం గుడి ఉంది, ఆ శివాలయానికి కూడా పునర్నిర్మాణం చేయాలి. నూట ఇరవై తొమ్మిది దేవాలయాలు మంజూరు చేశాను నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. నేను శివాలయం గుడికి నేను చెప్తున్నాం ఒక యాభై లక్షల రూపాయలు ఈరోజు శివాలయం గుడికి కూడా మంజూరు ఇస్తానని, దాన్ని నా వెంటబడి రవి గాని ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు కార్యకర్తలు వెంటబడి పని తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, నేను ఇవన్నీ చెప్పినవన్నీ జరగాలంటే మా సోదరిమణి సునీత రవు రవి పర్సు గుర్తు గెలవాలి. నా కాళ్ళలో కట్టబెట్టేటోడు వస్తే అభివృద్ధికి నిరోధకంగా మారుతుంది. మా అక్కలు చెల్లె.